హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఆదివారం కదా, అందరైతే ఏం స్పెషల్ చేశారో చెప్పండి. ఈరోజైతే నేను తలకాయ కూర చేస్తున్నానండి. మా వారైతే ఉదయాన్నే మార్కెట్కి వెళ్ళి తలకాయ కూర అయితే తీసుకొచ్చారు. తలకాయ కూర అనంగానే రాయలసీమ గుర్తుకొస్తూ ఉంటుంది కదండి. రాయలసీమ తలకాయ కూర అలాగే రాగి సంకటి చాలా అంటే చాలా బాగుంటుంది కదా ఆ కాంబినేషన్. అవునక్క, అంతేగాని ఆ రాయలసీమకైతే వెళ్ళి తినలేం కదా. సర్లేండి, ఇప్పుడైతే నేను చూపిస్తాను. ఇప్పటికైతే సరిపెట్టుకోండి. రాయలసీమకు వెళ్ళినప్పుడు టేస్ట్ చూడండి. తలకాయ కూర ఘాటు ఘాటుగా భలే చేస్తారంట అక్కడైతే. నేను ఎప్పుడూ ఘాటుగా చేయలేదు, కానీ నార్మల్గానే చేశాను. ఎక్కువ స్పైసెస్ వేయకుండా చాలా తక్కువగా చేశానండి. ఎందుకంటే పిల్లలు తింటారు కదా. మన కడుపు ఒక్కటే చూసుకోకూడదు, ఇంట్లో ఉన్న పిల్లల కడుపు కూడా చూడాలి కదా. అందుకనే పెద్దవాళ్ళు పిల్లలు తినే విధంగా నేనైతే ఈరోజు తలకాయ కూర అయితే చేస్తున్నాను. చాలా అంటే చాలా సింపుల్గా అండి. ఈరోజు మా వారైతే ఉదయాన్నే మార్కెట్కి వెళ్ళైతే ఒక హాఫ్ కేజీ తలకాయ కూర అయితే తీసుకొచ్చారు. తలకాయ కూరనైతే 1కి 2 సార్లు అయితే బాగా శుభ్రం చేశానండి. చాలా మసి ఉంటుంది కదా, తలకాయని కాల్చినప్పుడు మసి పడుతుంది కాబట్టి మసినైతే బాగా శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఒక 3 విజిల్ వచ్చేదాకా ఉడికించుకున్నానండి. ముందైతే కొద్దిగా చింతపండు అయితే నానబెట్టాను. అలాగే 2 ఉల్లిగడ్డలు కట్ చేశాను. కొద్దిగా కొత్తిమీర, అల్లం వెల్లిపాయ, పసుపు ఇవన్నీ తాలింపులో వేసి బాగా వేగిన తర్వాత తలకాయ కూరనైతే ఈ తాలింపులో పోసానండి. తలకాయ కూర ఉడికిచ్చినప్పుడు ఇందులో రసం ఉంటుంది కదండి, అంటే ఎసరు. ఆ ఎసరుని మనం పడేయకుండా ఇలాగే తాలింపులో పోసి చేసుకున్నామంటే కూర చాలా టేస్టీగా ఉంటుంది. మనము ఇంకా కావాలంటే ఎగస్ట్రా వాటర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఈ వాటర్తోనే సరిపెట్టుకోవచ్చండి. రాగి ముద్దలోకి తినాలి అనుకుంటే ఈ తలకాయ కూరని ఇంకాస్త ఎసరు పోసైనా ఉడికించుకోవచ్చండి. ఈరోజైతే నేను రాగి సంగటి అయితే చేయట్లేదు, బగారా రైస్ చేస్తున్నాను. ఇలా ఉడికిన తలకాయ కూరని మనం తాలింపులో వేసుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలు తాలింపులో మగ్గిన తర్వాత కారం వేసుకోవాలి సరిపడా. ఇక్కడ కారం కొంచెం తక్కువగానే వేసాను, ఎందుకంటే పిల్లలు తింటారని చెప్పాను కదా.
కారం మొత్తం ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుతున్నానండి. నేను ఇంకా ఎగస్ట్రా వాటర్ అయితే వేయలేదు, తర్వాత చూసి వేసుకుంటాను. కారం వేసిన వెంటనే మనం చింతపులుసు అయినా లేదా నీళ్లు వేసినా కానీ ఆ కూర టేస్ట్ అనేది ఉండదండి. ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు మూత పెట్టి మగ్గించుకున్నామంటే కారం అనేది వాసన రాకుండా కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి తినేటప్పుడు. ఇప్పుడైతే కూర మగ్గిపోయింది కదా. ఇక ముందుగా పిసుక్కున్న చింతపండు రసం అయితే వేస్తున్నాను. ఈ చింతపండు రసం అయితే సరిపోతుందండి. దీంట్లోకి ఇంకా కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోండి. చెప్పాను కదా, రాగి ముద్ద తినే వాళ్ళైతే ఇంకా కొద్దిగా ఎసరు పెట్టైనా కూర అయితే చేసుకోవచ్చు. నాకైతే సరిపోతుందండి ఈ కూరలో ఎసరైతే. మీరు ఇంకా కావాలంటే పోసుకోండి, లేదంటే ఇలాగే ఉడికించుకోవచ్చు. ఇందులో నేను లవంగాలు, యాలక్కాయలు, బిర్యానీ ఆకు ఇవి ఏమీ వేయలేదండి. నేను నార్మల్గానే ఆనియన్స్ మీరు చూశారు కదా తాలింపులో వేసినప్పుడు. ఇలా చేసుకున్నారంటే టేస్ట్ కూడా ఏమాత్రం తగ్గదండి. ఇప్పుడు మసాలాలు ఎక్కువగా తిని గుండె జబ్బుల వంటి వ్యాధులు, అలాగే గ్యాస్ ప్రాబ్లం వంటివి వస్తున్నాయి కదండి. అవైతే చాలా వరకు కంట్రోల్ అయితే చేసుకోండి మసాలాలు తినకుండా. ఇప్పుడు ఇందులో కాస్త రుచికి తగ్గట్టు ఉప్పు కూడా వేసానండి. ఉప్పు అయితే నేను వేయలేదు. తలకాయ కూర ఉడికిచ్చేటప్పుడైతే కొంచెం అంటే కొంచెం పసుపు, అల్లం వెల్లిపాయ పేస్టు అంతే అండి. కొంచెం నీళ్లు పోసి ఉడికిచ్చాను. కూర అయితే చూశారు కదా ఎంత చిక్కబడిందో. మీకు డౌట్ రావచ్చు, ఏ మసాలా వాడకున్నా ఎలా టేస్ట్ వస్తుంది అని. కొద్దిగా ధనియాల పొడి అయితే వేసానండి, అసలు వేయకుండా ఏం లేదు. ధనియాల పొడి ఎంత తింటే అంత మంచిది. అలాగే జీలకర్ర పొడి కూడా వేసానండి. లాస్ట్లో దింపే ముందైతే కొద్దిగా కొత్తిమీర వేసాను. ఇక అన్నం కూడా రెడీ అయిపోయింది. సండే రోజు అయితే స్పెషల్ ఇదే అండి. మీ స్పెషల్ ఏందో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. Bye friends.